మన జ్యోతిర్లింగాలు 12 ఉన్నాయి. 12 జ్యోతిర్లింగాలు ఉండడానికి కూడా ఒక కారణం ఉంది. అదేంటంటే ఈ 12 జ్యోతిర్లింగాలు మన జాతక చక్రంలోని 12 భావాలని తెలియజేసేటువంటి జ్యోతిర్లింగాలు. ఉదాహరణకి మేషలగ్నంలో అంటే 1వ నెంబర్ ఉంది కదా, ఇక్కడ ఈ లగ్నంలో పుట్టినటువంటి వ్యక్తి లేదా ఈ రాశిలో పుట్టినటువంటి వ్యక్తి శ్రీశైలం వెళ్ళాలనుకున్నాడు, అంటే 6వ భావం. కానీ అతను ప్రయత్నం చేసిన ప్రతిసారి కూడా అతనికి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, శత్రుపీడ, ఏదో ఒక విధంగా ఏదో ఒకటి అడ్డం వచ్చి అతని ప్రయాణాన్ని ఆపేస్తాయి. పెద్దవారు చెప్పేది ఏంటంటే, మీరు ఒక జ్యోతిర్లింగానికి వెళ్ళాలని ఎప్పుడైతే మనసులో అనుకున్నారో అప్పటి నుంచి ఆ జ్యోతిర్లింగం ఏ రాశి అయితే సంబంధించి ఉందో ఆ రాశికి సంబంధించిన కర్మలు బయటకు వస్తాయి. ఎప్పుడైతే ఆ జ్యోతిర్లింగాన్ని మీరు దర్శించుకున్నారో ఆ రాశి నుంచి మీకు కలుగుతున్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి అని చెప్పారు. మనకి 12 రాసులు ఉన్నాయి, 27 నక్షత్రాలు ఉన్నాయి. ప్రతి వ్యక్తి కూడా ఈ 12 రాసుల్లోనే 27 నక్షత్రాల్లోనే ఏదో ఒక రాశిని ఏదో ఒక నక్షత్రాన్ని ఎన్నుకొని జన్మ తీసుకుంటాడు. ఆ లగ్నము ఆ రాశిని బట్టి అతనికి ఉన్నటువంటి ప్రారబ్ధం కరిగిపోతూ తన జీవితాన్ని కొనసాగిస్తూ కష్టాలైతే కష్టాలు, సుఖాలు అనిపించాల్సి ఉంటే సుఖాలు, ఈ విధంగా తన జీవితాన్ని ముగించి తర్వాత జన్మలోకి వెళ్తాడు. అయితే మన జీవితంలో ఎక్కువగా ప్రారబ్ధ కర్మని శత్రువుల రూపంలో, ఒక అప్పుల రూపంలో, అంటే ఒక ఆర్థికపరమైన కష్టాల రూపంలో తెలియజేసేది 6వ భావం. మీరు ఒక జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి అని ఎప్పుడైతే ప్రయత్నం మొదలుపెట్టారో ఆ జ్యోతిర్లింగం మీ జాతక చక్రంలో ఏ భావం ఉందో ఆ భావానికి సంబంధించిన ప్రారబ్ధ కర్మలన్నీ బయటకు వచ్చేస్తాయి. మీరు ఆ దర్శనం చేసుకున్నారంటే ఆ ప్రారబ్ధ భారీగా ఉన్నటువంటి ఆ ప్రారబ్ధ కర్మలన్నీ ఎగిరిపోయినట్టే. కానీ ఆ దర్శనం చేసుకునే లోపు మీకు ఎన్నో అడ్డంకులు వస్తాయి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది అని జ్యోతిష్యులు, పండితులు కూడా చెప్తూ ఉంటారు. మనందరికీ తెలుసు, ఉత్తర నక్షత్రంలోనే అర్జునుడు జన్మించాడు. అంటే ఆయనది కన్యారాశి. ఆయన జన్మ నుంచి 6వ భావం ఆయనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తెలియజేస్తుంది. 11వ రాశి అంటే కుంభరాశి ఆయన యొక్క 6వ భావం అయింది. అర్జునుడు ఈ 6వ భావం యొక్క కష్టాలని అధిగమించడానికి ఎక్కడికి వెళ్ళాడు? కేదార్నాథ్ వెళ్ళాడు.
కేదార్నాథ్ వెళ్ళి శివుని తపస్సు చేసి పాశుపతి అస్త్రాన్ని పొందాడు. శివుని యొక్క ఆశీస్సులు పొందాడు. రాబోయే యుద్ధానికి విజయం చేకూరేలాగా, పరమేశ్వరుడే తన వెంట ఉండేలాగా తపస్సు చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకున్నాడు. కేదార క్షేత్రం కుంభరాశిని సూచిస్తుంది. కుంభరాశికి సంబంధించిన జ్యోతిర్లింగము. ఈ కుంభరాశి అర్జునుడి యొక్క ఆరవ భావం, అంటే శత్రువుల్ని, బాధల్ని, కష్టాల్ని తెలియజేసేటువంటి భావం. కాబట్టి అర్జునుడు తన శత్రువుల్ని, కష్టాల్ని దూరం చేసుకోవడానికి ఏ జ్యోతిర్లింగానికి వెళ్ళాడు? కేదార జ్యోతిర్లింగానికి వెళ్ళాడు. అక్కడి నుంచి పొందినటువంటి శివుని ఆశీస్సులతోనే శత్రువుల్ని ఎదుర్కొన్నాడు. అలాగే కృష్ణావతారాన్ని చూస్తే కృష్ణావతారం యొక్క జన్మరాశి రోహిణీ నక్షత్రం, వృషభ రాశి. కృష్ణుడు తన యుద్ధ తంత్రాలు, 64 కళలు అన్నీ కూడా ఉజ్జయినిలో తన గురువు దగ్గర నేర్చుకున్నాడు. ఉజ్జయినిలో ఉండగా ఆయన మహాకాళుని దర్శించి పూజ కూడా చేశాడని స్కంద పురాణంలో చెప్పబడి ఉంది. శ్రీకృష్ణుడు వృషభ రాశిలో పుట్టాడు. ఆయన యొక్క ఆరవ భావం తులారాశి అయింది. ఆ తులారాశికి సంబంధించినటువంటి క్షేత్రం ఉజ్జయిని క్షేత్రం. శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధం చేయలేదు, కానీ యుద్ధ తంత్రాన్ని వాడాడు. ఆ యుద్ధ తంత్రాలు 64 కళలు చిన్నప్పుడు ఉజ్జయినిలో ఉన్నప్పుడు తన గురువు సందీపుని దగ్గర నేర్చుకున్నాడని చెప్తారు. మన జాతక చక్రంలో ఆరవ భావం ఎక్కడైతే ఉందో, అది ఏ రాశిని తెలియజేస్తుందో ఆ రాశిని తెలియజేసేటువంటి జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఈ ఆరవ భావం పెట్టేటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు. ఆ ఇబ్బందుల నుంచి మనకి రక్షణ దొరుకుతుంది. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే మన జన్మ రాశిని తెలుసుకొని మన జన్మ రాశి నుంచి ఆరవ రాశి ఏదైతే ఉందో ఆ రాశి ఏ జ్యోతిర్లింగాన్ని తెలియజేస్తుందో ఆ జ్యోతిర్లింగాన్ని మనం దర్శనం చేసుకోవడం వల్ల మనం మన జీవితంలో ఉండేటువంటి చాలా పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడడానికి మార్గం దొరుకుతుంది. అలాగే మన జాతక చక్రంలో 9వ స్థానం మన యొక్క భాగ్యాన్ని, మన గురుస్థానాన్ని తెలియజేస్తుంది. అంటే మనకు ఎంత అదృష్టం ఉంది, మన జీవితం ఎంత అదృష్టంతో ఈ జన్మ తీసుకున్నాం అనేది మన యొక్క 9వ భావం బట్టి చెప్పేయచ్చు. ఆ 9వ భావం కనుక ఎఫ్లిక్ట్ అయిపోయి చెడిపోయి ఉంటే ఖచ్చితంగా మన భాగ్యం సరిగ్గా లేదు, మనం ఏం పని చేసినా కూడా దానికి ఫలితాలు సరిగ్గా రాక రివర్స్లో కొట్టి మనం ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటాం. కాబట్టి ఆ భాగ్యస్థానాన్ని వృద్ధి చేసుకోవడానికి మన జన్మ రాశి నుంచి 9వ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని సూచించేటువంటి జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల మన భాగ్యం బాగుపడుతుంది. ఆరో భావాన్ని సరి చేసుకున్నారు, తొమ్మిదో భావాన్ని సరి చేసుకున్నారు. ఈ రెండింటిని అనుభవించడానికి మీ జన్మ నక్షత్రం, జన్మ రాశి వృద్ధి చెందాలి, అనుభవించే ప్రాప్తం రావాలి. కాబట్టి మీ జన్మ యొక్క రాశి ఏదైతే ఉందో ఆ రాశి ఏ జ్యోతిర్లింగాన్ని తెలియజేస్తుందో ఆ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడం వల్ల మీ యొక్క లగ్న బలం కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం జీవితంలో ఎన్ని దర్శించుకున్నా దర్శించుకోలేకపోయినా ఖచ్చితంగా దర్శించుకోవాల్సినటువంటి మూడు జ్యోతిర్లింగాలు ఏంటంటే, ఆరో భావాన్ని తెలియజేసే జ్యోతిర్లింగం, తొమ్మిదో భావాన్ని తెలియజేసే జ్యోతిర్లింగం, అలాగే ఒకటవ భావాన్ని తెలియజేసేటువంటి జ్యోతిర్లింగం. లగ్నం తెలియని వాళ్ళు రాశిని బట్టి వెళ్ళొచ్చు. ఆల్రెడీ మీకు లగ్నం తెలిసినట్టయితే ఆ లగ్నాన్ని బట్టి మీరు వెళ్ళొచ్చు. మీ అందరి సౌకర్యం కోసం నెక్స్ట్ వీడియోలో మీ రాశి పేరు, మీరు వెళ్ళాల్సినటువంటి ఆ మూడు జ్యోతిర్లింగాల్ని చెప్పడం జరుగుతుంది.